హలో అందరికీ, welcome back to mipalleturipilla Lavanya vlogs. Video ఏంటి అంటే మీకు తెలిసిందే, మాకు ఇంటి దగ్గర అయితే కొంచెం వెనకాల ప్లేస్ ఉంది. అందులో అయితే మనకు కావాల్సిన వంటకు సంబంధించిన కూరగాయలు కానీ, మిరప చెట్లు కానీ, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇలాంటివి మేము కొంచెం మా ఇంటి మందం అమ్మకుండా ఇంటి మందం అయితే పెట్టుకుంటాం కదా. మా పిల్లలకైతే హాఫ్ డే ఉండే ఆ రోజు మేము వెనకాలకైతే వెళ్ళినాం. సో మెయిన్ థింగ్ ఏంటంటే మాకు మిరప చెట్లు అయితే ముడతకు వచ్చినాయి. వాటిని పీకేసి వాటి ప్లేస్లో ఏదైనా పెడదామనేసి నేను బ్యాక్ సైడ్ వెళ్ళిన, నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారు. ఏంటి విషయం అంటే ఇక్కడ చూడండి వాళ్ళు వాటర్లో ఎలా ఆడుకుంటున్నారో. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా ఇష్టం మట్టిలో వాటర్లో ఆడుకోవడం అంటే. ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ వాళ్ళ బాబాయ్ అయితే ఎల్లికి ఉల్లికి వాటర్ కడదామనేసి వాటర్ వేస్తుండు. ఆ కాలువలో దిగి అందులో ఆడుకుంటున్నారు చూడండి మట్టితో. ఇలాంటి ఇలాంటి చూసినప్పుడు మనకు చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తూ ఉంటాయి. చూడండి మా బాబు అయితే దాన్ని ముట్టన్నా వద్దా ముట్టన్నా వద్దా అని అసలు ఆలోచిస్తుండు. కానీ అందులో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మేము ఇక్కడ మిరప చెట్లు అయితే తీసేస్తున్నాం. వాటికి కాసిన ముడతకొచ్చినాయి, కాయడం లేదనేసి ఉన్నటువంటి పచ్చివి కానీ ఎండినవి కానీ అవన్నీ వేరే వేరే సపరేట్గా తీసేసుకొని వీటిని పీకేసినాం. వీటి ప్లేస్లో తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ఏదో ఒకటి పెడదామనేసి చూస్తున్నామండి. కాకపోతే పెట్టిన చెట్లు కాతకొచ్చే చెట్లు పీకేయడం అంటే అసలు మనసు ఒప్పుకోదు. కాకపోతే మనం ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి కాబట్టి అన్నీ కూడా పీకేసినాం చూడండి. ఇక్కడ నేను మనకు కొంచెం ఎండిన మిరపకాయలు ఉంటుండే, వీటి వరకు సంబంధించినవి కాబట్టి వీటన్నిటిని కూడా సపరేట్గా తెంపేసుకొని ఎండబోసుకోవడానికి తెంపుతున్నాను. ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే యూట్యూబ్లో వీడియో చేసి డబ్బు చాలా ఈజీగా సంపాదించవచ్చు, యూట్యూబ్ అనేది చాలా ఈజీ అని అనుకుంటున్నారు. కాకపోతే యూట్యూబ్ వెనకాల ఎంత కష్టం ఉంది, ఎన్ని నెలల కష్టం ఉంది, ఎన్ని రోజుల కష్టం ఉంది అనేది ఎవరికీ తెలియదు. ఒక వీడియో తీయాలంటే దానికి ప్రాపర్ సెట్టింగ్స్ అన్నీ చేసుకోవాలి. వంట వీడియోస్ తీస్తున్నామా, ఇంకేదైనా వీడియోస్ తీస్తున్నామా అని వాటికి కావాల్సినటువన్నీ అన్ని దగ్గర పెట్టుకొని వీడియో తీసుకోవాలి. తీరా వీడియో తీసిన తర్వాత దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి కదా, క్రాప్స్ అవి ఇవన్నీ. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మన డిస్టర్బెన్స్ సౌండ్స్ అన్నీ తీసేసి మన వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇవ్ ఇవ్వడం అంటే చాలా కష్టం అండి. చాలా జస్ట్ ఒక వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేస్తే దానికి వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, మస్తు సంపాదిస్తుర్రు అని చాలామంది నోటి నుంచి అయితే విన్నా నేను. కాకపోతే దాని వెనకాల చాలా కష్టం ఉంది. ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే పది మంది చూస్తారు కాబట్టి మనం ఆ పది మందికి నచ్చేలా వీడియో తీసుకోవాలి.
లేకపోతే వాటికి వచ్చినట్టు బ్యాడ్ కామెంట్స్ తీసుకోవాలి, గుడ్ కామెంట్స్ తీసుకోవాలి. మనము కాపీరైట్స్ ఉండే కాపీరైట్స్ తీసేసుకోవాలి, ఛానల్ పోయే అవకాశం ఉంది. ఇవన్నిటిని భరిస్తూ వాటికి ఖర్చులు పెట్టుకుంటూ యూట్యూబ్ అనేది రన్ చేసుకోవాలి. చా అంత ఈజీ ఏం కాదు మీరు అనుకున్నట్టుగా. ఒక ఏదైనా చూస్తే అర్థం కాదు, చేస్తేనే దాని ఫలితం ఏందనేది తెలుస్తుంది. సో నేనైతే టూ ఇయర్స్ అవుతుంది యూట్యూబ్ చేయ చేయడానికి. ఎయిటీ పర్సెంట్ అయితే సక్సెస్ అయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ సక్సెస్ అయితే నేను యూట్యూబ్లో సక్సెస్ అయినట్టు. నాకు టూ ఇయర్స్ కష్టం ఉంది వెనకాల, యూట్యూబ్ వెనకాల. ఈజీగా అందరు అనుకోకండి వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టుకుంటే సరిపోతుంది, డబ్బు సంపాదించుకోవచ్చు అనేసి. జస్ట్ ఈ క్లిప్ యూట్యూబ్కి సంబంధించి ఇలా అందరు అనుకుంటున్నారనే పెడుతున్నాను, అంతకు మించి ఏం లేదు. చూడండి మా బాబు అయితే ఎలా ఆడుకుంటున్నాడు ఆ బురదల. చాలా ఇష్టం వాడికి మట్టిలో ఆడుకోవడం, తిరగడం అంటే. ఎక్కడెక్కడ ఎంత దూరం నుంచి కాలువలో వాటర్ పోతున్నాయో అంత దూరం నుంచి నడుచుకుంటూ మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఫ్రంట్ మళ్ళీ బ్యాక్ అలా తిరుగుతున్నాడు వాటర్లో. ఇంకా చూసుకుంటూ కాళ్ళకు అంటుందా లేదా అని చూసుకుంటూ మరి లోపలికి అనుకుంటూ మరీ నడుస్తున్నాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో మా ఇలాంటి ఆడుకునే పిల్లలు ఉన్నారా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. యూట్యూబ్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ పెట్టండి, దానికి దానికి ఫుల్ వీడియో తీసి చేస్తాను. ఇక్కడున్న కొబ్బరి చెట్లు అయితే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు అయితే కొబ్బరికాయలు అయితే కాయలేవు. కాకపోతే ఇక్కడ మేము చిన్న చిన్న కూరగాయలు మనకు బయట డైలీ కొనుక్కోకుండా ఏదో వారానికి ఒకసారి కొనుక్కొచ్చుకునే విధంగా మా ఇంట్లో మేమైతే పండించుకుంటాం. చూడండి ఇక్కడ నేను చెట్లు అయితే మిరపకాయలు తెంపేస్తున్నాను. మీరు కూడా ఇలా ఇంటి ఏమన్నా కూరగాయలు పండించి దానిలో వర్క్ చేస్తే కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకో కొంతమందికి మా వీడియో సజెషన్ అవుతుంది. Thank you for watching.